దేవి, కష్టములెట్లుగానో పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి. చూడు, ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి. భవదురిత శాస్త్రవఖరాసి వారణాసి. స్వర్ణదీతట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి. దేవి, ఈ వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
ఆ ఆ ఆ ఆ
ఓ దేవా కాశీ విశ్వనాథ, ఓంకార శివ జయ జయ మహేశ హర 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 శంభో. జయ ఓంకార శివ జయ జయ మహేశ హర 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 శంభో.
ఓం నమ శివాయ.
పరమేశ్వర కాశీ విశ్వనాథ, ఎన్నాళ్ళకు నీ దర్శన భాగ్యము కలిగినదయ్యా. పార్వతీశ కైలాస నివాస గగన రూప చర్మాంబరధారి. పరమేశ్వర కాశీ విశ్వనాథ, పార్వతీశ కైలాస నివాస గగన రూప చర్మాంబరధారి నిర్వికార నిగమ కల్ప నిరంజన మహేశ. జయ ఓంకార శివ జయ జయ మహేష్ హర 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 శంభో. పరమేశ్వర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
హావ భావ నటన హృది కౌశలంబు నీవే, హావ భావ నటన హృది కౌశలంబు నీవే, నిర్వికార నిగమ కల్ప నిరంజన మహేశ. జయ ఓంకార శివ జయ జయ మహేశ హర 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 శంభో, హర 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 శంభో, హర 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 శంభో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, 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 నమ శివాయ, నమ శివాయ. హర హర మహదేవా, హర హర మహదేవా, హర హర మహదేవా. ఓం నమ శివాయ, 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 నమ శివాయ, నమ శివాయ.
ఓం.
హరిశ్చంద్ర, ఎంతకాలమయ్యా ఇట్లా ముక్కు పట్టుకుని కూర్చున్నావు?
అయ్యా.
లేవు. అలయక అలయక గోపురముల చూచు అపమాట కలగవు చేరువయ్యను కదా. గడువల్చురమంత ఏమిరో తలకవు, నా ప్రయాసము వృధాయగుచున్నది. వెళ్ళబెట్టుమ పిలచిన మారణంబు ఎగవేయదలంచిన నేను పోయదను.
నక్షత్రేశ్వర, ఎగవేయ ధరించిన నువ్వు ఇన్ని కష్టములకు ఎలా ఓర్చితనయ్యా? అయ్యా నక్షత్రేశ్వర, తొందరపడకమయ్యా, తొందరపడకము.
తొందర? నేను తొందరపడుతున్నానా? ఆహా, సొమ్మి దళచిన వాడు నీవు తొందరపడవు, పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందరపడవలదు తొందరపడవలదని నీతులు చెప్పుతున్నావేమయ్యా నీతులు? బాగు బాగు, అన్నింటికీ కాళ్ళు సాచిన నీకేమి తొందరయ్యా హరిశ్చంద్ర? పుట్టడు హరిశ్చంద్ర, పుట్టడు నప్పుదోడ తల ముంగి తిరిగి ఇంకొన పుట్టడైన నీ పుట్టి మునందయుండయుండు ప్రొద్దున నీ ముఖమెంత చూచిన పుట్టదు అన్నము మునిగిపోక ఏమిటి దీపముండగా నెట్టన చక్కబెట్టుకొన నేరకపోయే గురుండు వెర్రి పుట్టడు నప్పుదోడ తల మునిగి.
నక్షత్రేశ్వర, నిష్ఠూరములాడకమయ్యా, నిష్ఠూరములాడకము.
నిష్ఠూరమా? మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నీకు నిష్ఠూరమా? నీవు అడుగుకున్న నలుగురు దినములు నేటితో తీరుచున్నవయ్యా. ఎంత దనుగా నీవు మాకిచ్చినది ఒక్క ఒక్క కాసైనా లేదే. ఇంకను నీవు మాకిచ్చదవని ఎట్లు నమ్మకమునను? ఇప్పుడు మాత్రము ఏ లీలను సవరింతు మా రుణము హరిశ్చంద్ర, ఏ లీలం సవరింతు మా రుణము. కొంప గోడిలో ఇంత కూడే లేదు, ఏ లీలం సవరింతు మారుణము. ఏమిటికింకా చంపెదవు పొమ్మి నీకు ఏనాటి బాకీలన్న నిన్ను పట్టువాడెవడు? శిఖ నీకు మాజుట్టు అయ్యా శిఖ నీకు మాజుట్టు పత్ర సాక్ష్యం పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీద మెచ్చకి పెంపగ రాయా.
నక్షత్రేశ్వర, పత్రములు సాక్ష్యములు ఎలా కావాలి ఉన్నాయ్యా?
మరి ఏమి కావాలయ్యా?
నిత్య స్థిరమైన నా వాక్కునొక అన్యధాత్వము ఎప్పటికైనా నువ్వు సంభవింపదు కదా.
హరిశ్చంద్ర, సంభవింపక ఇప్పటికీ చేసినది ఏమన్నదయ్యా?
అయ్యా నక్షత్రేశ్వర, అది నా దినదశయ్యా, ఇంచుక యోచింపమయ్యా.
నీ దేన దశ ఇంచుక యోచింపవలేను.
అవును మహాత్మా,
సరే హరిశ్చంద్ర, అలాగైనా నేను యోచించి చెప్పినది శ్రద్ధగా వినుమయ్యా. హరిశ్చంద్ర,
అట్లాగే మహాత్మా.
నీ కాతండది అప్పు పెట్టినది హరిశ్చంద్ర, నీ కాతండది అప్పు పెట్టినది కాదే కాదయ్యా. ఆమౌనే ఆమౌనే నిన్నే నిన్నే కైసాచి మఖద్ధర్మమైన సొమ్మే కాది. అన్నాడికై అన్నాడికై నీ పన్నుంగవ దుమ్ము చల్లి ఇక మున్నే ఇక మున్నే రాజ్య సర్వస్వము చేకున్నాడు ఇక ఏది అప్పు నిజము నిజము చింతింప చింతింప ఇంతే కదా.
ఇంతే కాని నెల దినములో ఇచ్చిన ఆములతో ఒప్పుకుంటుని కదయ్యా.
అబ్బబ్బా, ఒప్పుకుంటివి చెప్పుకుంటివి, నే కాదనలేదయ్యా. లేదనవయ్యా, లేదని ఆ మాటలన్నీ వస్తున్నాయి కదా.
అయ్యా నక్షత్రేశ్వర, సత్యేతరం మనకు నా మానసం ఒప్పుదయ్యా, నా మానసం ఒప్పదు.
ఈ సత్యం నీ కొంపకెంతటి చేడవుటకు మూలము హరిశ్చంద్ర. ఎంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని యోగులాడుచున్నావేమి? నీవేమనుకున్నాను చెడ్డనైనే మునరాజుగాని విను. నీ సత్సంగ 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 నీ కొంపకెంతటి చేడవుటకు మూలము
లేదు నాయన నక్షత్రేశ్వర, నా సత్యమే మమ్మల్ని రక్షించు.
ఎప్పటికినైనా మించిపోలేదు. తీర్చుటకే వాటి రుణంబు మీకనిన తీరు నీకు అంతట నూరేగుము హరిశ్చంద్ర, అంతట నూరేగుము. సత్తు చిత్తను చిత్తు చత్తను చెల్దల్ బాసి బైరాగివై. అట్లు కానిచో నీ పట్టులంత ధనము ఎట్లా ఆర్జించదవయ్యా? ఎట్లా?